పల్నాడు జిల్లా నర్సరావుపేటలో షేక్.సల్మా,SRKTఅను మహిళను హ*తమార్చిన కేసులో ముద్దాయికి three not two, three ninety four సెక్షన్లకు గాను ఉరిశిక్ష విధించింది న్యాయస్థానం. నిందితునికి ఉరిశిక్ష పడే విధంగా చర్యలు తీసుకుంటున్న పోలీసు అధికారులను, కోర్టు మానిటరింగ్ సిబ్బందిని అభినందించారు పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు. సత్ఫలితాలు ఇస్తున్న ట్రయల్ కేసుల ప్రత్యేక పర్యవేక్షణలో పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నరసరావుపేట థర్టీన్త్ జడ్జి, జిల్లా జడ్జి గారు సత్యశ్రీ మేడం గారు మన నరసరావుపేట టౌన్ సల్మా అనే eighty five fifty five years మహిళను ఎస్ఆర్కేటి కాలనీ బండరాయితో కొట్టి తన్నీరు అంకమరావు ఎలియాస్ ముళ్ళపంది అంటారు, ఇతను చంపడం జరిగింది. అవన్నీ కూడా సీసీ ఫుటేజ్లో రికార్డ్ అవటం, ఆ కేసు ట్రయల్ మొత్తం జరిగిన తర్వాత ఈ రోజున అతనికి హ్యాంగింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గతంలో కూడా ఒక రెండు కేసుల్లో గాంధీ పార్క్ దగ్గర సంపద రెడ్డి అనే అతన్ని చంపి అతని దగ్గర డబ్బులు తీసుకోవడం, తర్వాత కాసు బ్రహ్మానందరెడ్డి కాంప్లెక్స్ దగ్గర అనే మరి ఎవరో తెలియదు పాపం పడుకొని నిద్రపోయే అతన్ని బండరాయితో కొట్టి చంపటం, ఇలాంటి ఈ హ్యాబిట్ ఉన్నటువంటి వీడు ఒక పర్వర్టెడ్, వీడు ఎవరిని పడితే వాళ్ళని చ- కొట్టడం, చంపటం, వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు తీసుకోవటం, ఈ రకమైనటువంటి ఈ దుర్మార్గుడికి మన థర్టీన్త్ జడ్జి గారు, జిల్లా జడ్జి గారు సత్యశ్రీ మేడం గారు మంచి తీర్పులు ఇవ్వటం వలన మరి ఈ యొక్క లా అండ్ ఆర్డర్ ఎంతో బ- బ్రహ్మాండంగా.
ఇరవై ఇరవై మూడు మే ఐదవ తేదీన లాల్ బహదూర్ సెంటర్ కూరగాయల మార్కెట్ సమీపంలో ఉదయం పూట ఒక గుర్తు తెలియని మహిళ స- మృతదేహం లభించింది. ఆ మృతదేహాన్ని చూసినటువంటి పోలీసు వారు అప్పుడు ఇదేదో యాక్సిడెంటల్ గా జరిగిందని ఇది చేసిన తర్వాత చుట్టుపక్కల ఉన్నటువంటి కొట్లల్లోని సీసీ ఫుటేజ్ కెమెరాలన్నింటిని కూడా చూస్తే ఈ ముద్దాయి ఎవరైతే నేరం చేశాడో, ఈ హత్య చేశాడో, ఆ ముద్దాయి శవం దగ్గర ఆ రాయితో కొట్టడం, ఆమె చనిపోవటం, ఇదంతా కూడా సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయింది. ఈ అధునాతన టెక్నాలజీ సీసీ ఫుటేజ్ టెక్నాలజీని ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారం ప్రూవ్ చేస్తూ సిక్స్టీ ఫైవ్ బి సర్టిఫికేట్ ప్రకారం పోలీసు వారు ఛార్జ్షీట్ దాఖలు చేయడం జరిగింది. తర్వాత ఈ కేసుని జిల్లా కోర్టులో విచారణ జరిగింది. విచారణ సందర్భంగా అందరు సాక్షులు కూడా ప్రాసిక్యూషన్కి అనుకూలంగా చెప్పారు. ప్రాసిక్యూషన్కి ఇచ్చినటువంటి సాక్షులు మొత్తాన్ని పరిశీలించిన మీదట జిల్లా కోర్టు వారు ఎన్ సత్యశ్రీ జిల్లా జడ్జి గారు ముద్దాయికి ఉరిశిక్ష వేయటం జరిగింది.
తన్నీర్ అంకమ్మరావు. ముద్దాయి పేరు తన్నీర్ అంకమ్మరావు. ఇతని మీద ఆల్రెడీ రెండు కేసుల్లో యావజ్జీవ కారాగార శిక్ష కూడా నరసరావుపేట జిల్లా కోర్టు వారే విధించారు, సత్యశ్రీ గారే విధించారు. అదే ఈ కేసులో మటుకు ఉరిశిక్ష కూడా నరసరావుపేట జిల్లా కోర్టులో సత్యశ్రీ జడ్జి గారు మాత్రం ఉరిశిక్ష వేయడం జరిగింది. ఈ ఉరిశిక్ష వేయటానికి గల నేపథ్యంలో పూర్తిగా support by director of prosecutions Baira Ramkoteswararao గారు పూర్తి సహాయ సహకారాలను అందించారు. ప్రాసిక్యూషన్ ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలని ప్రతి నెల కూడా డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ గారు మీటింగ్లు పెట్టడం కూడా జరిగింది. మీటింగ్లు పెట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పబ్లిక్ కూడా కేసుని ఏ విధంగా చేయాలి, కేసుని పడేలాగా చేయాలి, సి- కేసులో ఎటువంటి జడ్జిమెంట్స్ పెట్టాలనేది కూడా ప్రతి నెల కూడా ఆయన ఒక కాన్ఫరెన్స్ పెట్టి.
ఈరోజు నర్సరావుపేట పదమూడవ అదనపు జిల్లా జడ్జి గారైనటువంటి డాక్టర్ ఎన్ సత్యశ్రీ గారు తన్నీరు అంకమరావు అనే మర్డర్ కేసులో ముద్దాయికి ఉరిశిక్ష విధించడం జరిగింది. ఇతను మే ఐదో తేదీ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం అర్ధరాత్రి సాంబశివరావు మార్కెట్ ఏరియాలో ఒక మహిళని బండరాయితో మోది చంపడం జరిగింది. చంపి ఆమె దగ్గర ఉన్న డబ్బులు కూడా తీసుకెళ్లడం జరిగింది. ఈ కేసులోనే ఈరోజు మర్డర్ మరణశిక్ష విధించడం జరిగింది. గతంలో అదేవిధంగా మే తొమ్మిదో తేదీ రెండు వేల ఇరవై మూడున ఒక రెండు మర్డర్లు చేయడం జరిగింది. గాంధీ పార్క్ దగ్గర నిద్రిస్తున్న ఒక వ్యక్తిని బండరాయితో మోది చంపాడు. అదేవిధంగా కాసు బ్రహ్మానందరెడ్డి కాంప్లెక్స్ వద్ద నిద్రిస్తున్న మరొక వ్యక్తిని కూడా బండరాయితో మోది వాళ్ళ దగ్గర డబ్బులు కూడా తీసుకెళ్లడం జరిగింది. ఈ రెండు కేసుల్లో కూడా గతంలో లైఫ్ విధించడం జరిగింది ఇతనికి. ఈ రోజు మహిళను అతి కిరాతకంగా చంపిన తన్నీరు అంకమరావు అలియాస్ ముల్లపంది, సంజీవ్ నగర్ కాలనీ, నర్సరావుపేటకు చెందిన వ్యక్తికి మరణదండన విధించడం జరిగింది. ఈ కేసులో అద్భుతంగా ఇన్వెస్టిగేషన్ చేసి ఛార్జ్షీటు కోర్టు నందు పెట్టిన సిఐ గారు అయినటువంటి అశోక్ కుమార్ గారు గతంలో నర్సరావుపేట వన్ టౌన్లో పనిచేశారు. ఆ, వారు అద్భుతంగా ఇన్వెస్టిగేషన్ చేసి ఈ కేసుని ఆ, కోర్టులో ఛార్జ్షీట్ వేయడం జరిగింది. అదేవిధంగా పీపీ గారు అయినటువంటి మల్లారెడ్డి గారు తన వాదనలను బలంగా వినిపించి ప్రాసిక్యూషన్ ముందు.